సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గంలో మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి, మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి, కంటోన్మెంట్ బీఆర్ఎస్ నాయకురాలు జి నివేదితలు పర్యటించారు. వెస్ట్ మారేడుపల్లిలో నెహ్రూ నగర్ పార్కులో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. వాకర్స్తో మాట్లాడి కారు గుర్తుపై ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని రాగిడి లక్ష్మారెడ్డి కోరారు. కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హైదరాబాద్ను ప్రపంచ దేశాలు ప్రశంసించేలా అభివృద్ధి చేశారని రాగిడి లక్ష్మారెడ్డి వివరించారు.
6 గ్యారంటీలు అన్నది వారంటీ లేని గ్యారంటీలను తీసుకొస్తుంది, తీసుకొచ్చి ప్రజల్ని మోసం చేస్తుంది. ఇప్పటి వరకు వాళ్ళు 6 గ్యారంటీలు కాదు, 420 గ్యారంటీలు ఉన్నాయి. మరి ఇచ్చింది 1-2. ముఖ్యంగా మహిళలైతే ఎక్కడ పోయినా కూడా గుర్తు చేస్తున్నారు. మరి గ్యాస్ సిలిండర్ ఏదైతే 500 రూపాయలకి ఇస్తా అని చెప్పిండ్రో ఎక్కడ ఎవరికి ఇచ్చింది లేదు, ఎవరికి ఇయ్యరు. ఎలక్షన్స్ వస్తున్నాయి కదా అని చెప్పి అప్పుడు ఎట్లయితే ఎలక్షన్స్ ముందు మాయమాటలు చెప్పిండ్రో ఇప్పుడు కూడా మరి పార్లమెంట్ ఎలక్షన్స్ వస్తున్నాయని చెప్పి మాయమాటలు చెప్తున్నారు. మరి ఇంకో విషయానికి వస్తే మీ అందరికి తెలుసు.